కావ్యరాజులు రాత్రంతా గొడవపడి అలసిపోయి నిద్రపోతూ ఉంటారు. ఇక కావ్య లేయడం లేట్ అవుతుంది. వామ్మో, నా కోసం జనాలందరూ ఎదురు చూస్తూ ఉంటారని హడావిడిగా వెళ్తూ ఉంటే కావ్య చీర కొంగని ఎవరో లాగినట్టు అనిపిస్తుంది. ఇంకెవరు రాజే అన్నట్టు కావ్య అనుకొని ఈయనకు ఉదయాన్నే బూతు బంగ్లా గుర్తొచ్చినట్టుందని వెనక తిరిగి చూస్తే ఆ చీర కొంగ కాస్త రాజ్ కింద పడి ఉంటుంది. నేనేదో ఎక్స్పెక్ట్ చేశానులే అనుకొని దాన్ని బలవంతంగా తీయడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంతలో రాజ్ లేస్తాడు. ఇక కావ్య ఊహించిన విధంగానే తన చీర కొంగను పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళేది, ఈరోజు పనులేం వద్దు, నువ్వు నాతోనే ఉండు అంటూ ఉంటే, నా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు తెలుసా, మిమ్మల్ని తొలగించారు మీ బాధ్యతల నుంచి, నన్ను తొలగిస్తే వాళ్ళకే పడుతుంది పిడి, అందుకే నేను వెళ్ళాలి అని అయితే అంటూ ఉంటే కావ్యని దగ్గరకు తీసుకొని, ఈరోజు వద్దని చెప్పాను కదా, నాతోనే ఉండొచ్చు కదా, శాంత చేస్తుందిలే పనులు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెళ్ళిపోతుంది అనుకుంటే కావ్య రాజ్ కోసం అట్లనే చూస్తూ ఉంటుంది. ఓహో ఉన్నావులే నా కోసం అనుకొని ఇక అనుకున్న కార్యం అయితే జరిగిపోతుంది. నాళ్ళకి కావ్య గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు రాజ్. మరోవైపు అయితే కళ్యాణ్ అలాగే అప్పు తినడానికి తిండి ఉండదు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు ఎలా ఫుడ్ అనుకుంటూ ఉంటే దైవానుగుణంగా ఒక ఆమె వచ్చి వాయినం ఇస్తుంది. అయితే దాన్ని తినేలోపే వాళ్ళ అమ్మా నాన్న వస్తారు, అప్పు వాళ్ళ అమ్మా నాన్న. ఇక వచ్చిన తర్వాత ఏం చేయాలా, కానీ ఫస్ట్ టైం అత్తగారు మామయ్య గారు ఇంటికి వచ్చారు, ఏం చేయాలా అని అయితే కళ్యాణ్ బాధపడుతూ ఉంటే ఇక అప్పు ఇచ్చిన ఆ వాయనంలోని శనగలు అలాగే అరటిపండు తనకు వచ్చిన రకంగా చేసి తీసుకొచ్చి పెడుతుంది. కానీ కన్న తల్లి కదా, కనకం కనుక్కొనేస్తుంది. ఓహో వాయనంలో ఉన్నవి ఇలా మాకు చేసి పెట్టావా, ఎంత మారిపోయావప్పు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మూర్తి కూడా అడగకూడదు అనుకున్నా కూడా కానీ ఉండలేక, మా ఇంటికి రావచ్చు కదా బాబు, కొడుకైనా అల్లుడైనా నువ్వే కదా, రండి బాబు అని అడిగితే ఇక అప్పుని మేము రాలేంలే నాన్న, మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాంలే అని వాళ్ళకి ధైర్యం చెప్పి పంపిస్తుంది. కనకం కూడా అప్పు మార్పును చూసి చాలా సంతోషపడుతుంది. నా కూతురన ఇలాగా ఉండే భర్త గురించి ఎంత బాగా ఆలోచిస్తుందో అనుకుంటూ కనకం మురిసిపోతుంది కూతురు విషయంలో బాగా.